Chaitanya రథంలో కూడా ఉన్నది ఉన్నట్టు చూపించారు కదా.
అవును
ఆ తర్వాత భానుచంద్ర గారు కూడా చాలా అవకాశాలు లేకుండా చేశారు.
అవునండి, పాపం భానుచంద్ర గారు కూడా తొక్కేశారు.
ఉమ్. వైఎస్ఆర్ విగ్రహం కనిపిస్తుంది, ntr విగ్రహం కనిపిస్తుంది. వాళ్ళు ముఖ్యమంత్రిగా పనిచేశారు, దాని ప్రకారం పార్టీలోనే అభిమానులు ఉన్నారు అనుకుందాం. కానీ ఏ పార్టీలోని ఒకే ఒక్కసారి ఎమ్మెల్యే అనుకుంటాను మన మీ గురువు గారు వంగవీటి మోహన్ రంగా గారు, మీ అన్నయ్య.
మా అన్నయ్య మా అన్నయ్య
సి కానీ ఈరోజు ఎక్కడ చూసినా ఆయన విగ్రహాలు దర్శనమిస్తున్నాయి. దాని వెనకాల ఏంటి సార్ కారణం అసలు?
ఆయన ఒక మనిషి కాదండి, ఆయన ఒక సాక్షాత్తు
చనిపోతున్నాను ముందే తెలుసు అంట కదా సార్.
తెలిసిన ఇక
ఆయన అనుసరులు కూడా కొంతమంది చెప్పారు కొన్ని ఇంటర్వ్యూల్లో, రేపో మాపు నేను చనిపోయే అవకాశం ఉంది, మీరు రాకండి అని. అంటే ఆయనకు తెలుసు ప్రాణహాని ఉందని.
తెలుసు ఉంది
అంటే వైసీపీలో సరైన ప్రాధాన్యత లేదే అనే vangaveeti radha గారు బయటకు వస్తారు.
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు తండ్రి విగ్రహాలను ఓపెన్ చేయటానికి వీల్లేదని
ఒక జైలు నుంచి ఎమ్మెల్యే అయినంటే ఆయన
జైల్లో ఉండే మరి ఎమ్మెల్యే అయిన మరి అందుకే అంత క్రేజ్ ఆయనకి.
ఆశా గారు కూడా జనసేనకు వస్తారని తెలుస్తుంది.
Hundred percent.
Vangaveeti Radhakrishna గారు కూటమికి అనుకూలంగా ప్రచారం చేశారు, కూటమి విజయంలో కీలక పాత్ర అనుకోవచ్చు. ఎమ్మెల్సీ ఇస్తామన్నారు, మంత్రి పదవి ఇస్తామన్నారు.
ఈ రాధ ఇప్పుడు నండి
మరి ఆ రోజు ntr గారు పేరు పెట్టినప్పుడు పక్క జిల్లాకి ఎందుకు పెట్టలేకపోయారు?
అది కావాలని ఈ కమ్మ kapu కొట్టుకుంటారని జగన్మోహన్ రెడ్డి తప్పుడు అడిగేశాడు. అందుకే మేమేం చేసాం,
నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు ఇరవై ఒక్క స్థానాల్లో janasena పోటీ చేసి hundred percent strike rate. అది ground లెవెల్లో కూటమి సంబంధించి జనసేనకి ఎక్కడ ప్రాధాన్యత ఇవ్వట్లేదు అనేది వస్తున్న ప్రధానమైన విమర్శ.
Hundred percent
ఏం చెప్తారు?
అది హండ్రెడ్ పర్సెంట్ అందరూ కూడా బాధ అదే కలుగుతుందండి. ఇంత కష్టపడ్డాం, ఇంత చేశాము, మనకేం ప్రాధాన్యత ఇవ్వట్లేదు.
అందరికీ చెయ్యి కోస్తే రక్తం వస్తుంది, ఎరుపు రంగులో ఉంటుంది. కానీ బుల్లెట్ ధర్మ గారికి రక్తం అనేది kapu kapu.
kapu కాపే నేను
మరి ఒకసారి రిపీట్ చేయండి ఇది.
హండ్రెడ్ పర్సెంట్ అండి.
ఇరవై ఆరు తర్వాత డిసెంబర్ ఇరవై.
ఇరవై ఆరు ఈ నెల డిసెంబర్ ఇరవై ఆరున రంగా గారి వర్ధంతి తర్వాత కృష్ణా జిల్లాకి రంగా గారి విఎంఆర్ పేరు పెట్టకపోతే pawan kalyan గారి ఆఫీసు ముందే ఆమరణ దీక్ష చేస్తాను.